Welcome to Neti Charitra News channel.
ఇంకేమున్నాయమ్మా సమస్యలు ఏమన్నా? మీరు కూడా చెప్పాలా? మాకు కూడా
అందరు బయటకు వెళ్ళండి. అన్న, మీరు బయటకు వెళ్ళండి.
అంటే గవర్నమెంట్ నుంచి కాదు, ఇండివిజువల్ చేయడం అనేది, ఎమ్మెల్యే గెలిచినట్టు చేస్తే బాగుంటుంది. ఆలోచన లేదు. ఎక్కడెక్కడమ్మా మీరు? ఆర్మూర్ టౌనేనా? దేనికి ప్రిపేర్ అవుతున్నారు? ఇప్పుడు కూడా టీచర్ మెగా డిఎస్సి.
కొంచెం దృష్టి పెడితే బాగుంటుంది. మెగా డిఎస్సి పైన, మినీ డిఎస్సి, మెగా డిఎస్సి కావాలి.
చాలా మనం కూడా హామీ ఇచ్చిన మెగా డిఎస్సి.
ఏపీలో వేశారు కదా.
చేంజ్
డిఎస్సిలో పెడితే కూడా బాగుంటుంది. ఎందుకంటే చాలా
అయినా కానీ మీకు మన గవర్నమెంట్ వచ్చిన 15 నెలల్లో సుమారుగా మీరు ఆర్మూర్ ఏరియాలో తీసుకున్న చాలా మందికి ఉద్యోగాలు వచ్చినాయి. గత 10 సంవత్సరాలు ఎంతమందికి వచ్చినాయో ఈ ఒక్క సంవత్సరంలోనే మనం అన్ని ఉద్యోగాలు ఇచ్చినాం, అంతకన్నా ఎక్కువనే ఇచ్చినాం. ప్లస్ కంటిన్యూస్ ఉన్నాయి, ప్రాసెస్ అనేది కంటిన్యూస్ ఉంది. కొంత ఏంటంటే ప్రధానంగా ఫైనాన్స్ అనేది బాగా ఇష్యూస్ ఉన్నాయి. గతంలో ఏముంటుండే, కాంగ్రెస్ టీఆర్ఎస్ రాకముందు ఏ సిస్టమ్ ఉండే అంటే 60 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ కానీ టీడీపీ కానీ అంతా కూడా నెలకి 500 కోట్లు కట్టేటోళ్ళు, సంవత్సరానికి 6,000 కోట్లు ఇంట్రెస్ట్ కట్టేటోళ్ళు, ఇంట్రెస్ట్ కానీ అసలు కానీ తీసుకున్న దానికి. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ అయిపోయినాక చూస్తే ఆల్మోస్ట్ నెలకి 6,000 నుంచి 6,500 కోట్లు కడుతున్నారు. సంవత్సరంలో కట్టే వ్యవస్థను తీసుకొచ్చి నెలకు పెట్టేసింది భారత్ గుదిబండ. దాంట్లో నుంచి సిస్టమ్ ఒకటి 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 స్కూల్స్ తెచ్చి నెలకు పెట్టేసింది భారత్ గుదిబండ. దాంట్లో నుంచి సిస్టమ్ ఒకటి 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 స్కూల్స్ మీరు చూసి మీ పిల్లలు చదువుకుంటూ ఏ రకంగా ఉండే ఇప్పుడు కొంత దాని మీద ఎక్కువ దృష్టి పెట్టింది, ఎడ్యుకేషన్ మీద కానీ ప్లస్ హెల్త్ ఇష్యూస్ మీద కానీ, హెల్త్ సంబంధించిన దాని మీద. మాకు ఏ నిధులు వచ్చినా కానీ ఎక్కువ శాతం స్కూల్స్ మీద, దానికే ఎక్కువ, మన ఇన్ఫ్రా మీద ఎక్కువ పెట్టింది.
Armoor శాఖ గ్రంథాలయంలో ఇంటర్నెట్ సౌకర్యంతో సహా 5 కంప్యూటర్స్ ఇవ్వడం జరిగింది. మేము కోరుకునేది ఒకటే, పిల్లలకు నేను వచ్చి నేను ఛార్జ్ తీసుకుని సుమారు 6 నెలలు అవుతుంది. వాళ్ళకి ఏది కావాలన్నా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ముఖ్యంగా ఇవన్నీ నేను చేస్తున్నా అంటే నేను ఏదో ఆశించి కాదు, ముఖ్యంగా మీ నుంచి ఆశించే. ఎందుకంటే మీరు అందరూ ఉద్యోగం సంపాదించినప్పుడే నేను చేసిన దానికి ఫలితం ఉంటుంది అని చెప్పేసి మీ ద్వారా నేను కోరుకుంటున్నా.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలో జంబి హనుమాన్ పక్కన ఉన్న గ్రంథాలయంలో మొదటి అంతస్తుని ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. సుమారు 60 కుర్చీలు, ఫర్నిచరు, అంతేకాకుండా సపరేట్గా ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తూ 5 కంప్యూటర్స్ని కూడా గ్రంథాలయ చైర్మన్ రాజిరెడ్డి గారు ఈరోజు మన గ్రంథాలయంకి ఇవ్వడం జరిగింది. వారికి ఆర్మూర్ నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా టీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాలు ఏదైతే విస్మరించిందో అవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒకటి ఒకటిగా చేసుకుంటూ ముందుకు పోతున్నాం. అందులో భాగంగా ఎడ్యుకేషన్ మీద కానీ హెల్త్ మీద కానీ ప్రధాన దృష్టి పెట్టి దానికి సంబంధించిన సౌకర్యాలన్నీ కూడా కల్పించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమంలో ముందు ఉంటున్నామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి రాజిరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే తను అయిన 6 నెలల నుంచి నన్నే ఎన్నోసార్లు ఫోన్ చేసి ఇంకా మీకు ఎక్కడన్నా సౌకర్యం కావాలంటే కల్పిస్తామని చెప్పిండ్రు. అదే రకంగా డొంకేశ్వర్ మండలంలో కూడా ఒక గ్రంథాలయంని ఇవ్వడం జరిగింది. నందిపేటలో కూడా జాగా చూస్తున్నాం, ఎక్కడన్నా జాగా ఉంటే ఇమ్మీడియట్గా అక్కడ కూడా పుస్తకాలు ప్లస్ ఫర్నిచరు, కంప్యూటర్స్ కూడా ఇస్తామని చెప్పి కూడా అన్నగారు హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని రేపు ఉద్యోగాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. మన నియోజకవర్గం నుంచి మెజారిటీ ఉద్యోగాలు సాధించాలని వారికి అందరికీ కూడా అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thanks for watching. Like, share and subscribe.